నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన పెన్ ఫ్రెండ్ ధారావాహికం నుండి మూడో భాగం వినేద్దామండి. వచ్చిన కొత్తల్లో కోకిలాంబ మాణిక్యాంబనేమిటి రాధికనేమిటి బాగానే చూసేది. పని ఒప్ప చెప్పినా పెత్తనం కూడా నీదేనన్నట్లు ఏది చెయ్యబోయి చెప్పినా నీ ఇష్టం అక్క, నాతో చెప్పాలా అనేది. అంతో ఇంతో పనిలోనూ సాయపడేది. ఉండి ఉండి భర్త జ్ఞాపకాలతో కళ్ళ నీళ్లు నింపుకుని మౌనంగా కుమిలిపోయే మాణిక్యాంబను చూసి కదిలిపోయినట్లుగా అయ్యి, చిన్న వయసులో నీ కర్మం ఇట్లా కాలిందా అక్క అంటూ తాను కంటతడి పెట్టేది. ఆ విచారం మరపించటానికి అదిగో ఆ గుళ్ళో జనార్దన స్వామి కళ్యాణమట చూసిరా అను, గీతామందిరంలో దేవీ భాగవతం పురాణం చెప్తున్నారంట వినిరా అను తోటికోడల్ని ప్రోత్సహించేది. ఇక రాధికనైతే చాలా ముద్దుగా చూసేవాళ్ళు భార్యాభర్త కూడా. ఆ పిల్ల సంరక్షణంతా ఇష్టపూర్వకంగా కోకిలాంబే స్వయంగా చేసేది. సినిమాకి వెళ్ళినా షికారుకి వెళ్ళినా పెళ్ళైనా పేరంటమైనా రాధిక వాళ్ళ వెంట ఉండాల్సిందే. రోజు ఆ పిల్ల మాటలు చేష్టలు అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి సైతం వైనవైనాలుగా వర్ణించి ఆనందించవలసిందే. అన్నగారి తాలూకు వదిన గారికి రావాల్సిన డబ్బు కోసం రామశర్మ తెగ తిరిగాడు. సొంత పనిలా కష్టపడ్డాడు. వచ్చింది వచ్చినట్టుగా తీసుకొచ్చి వదిన గారి చేతిలో పోశాడు కూడా, ఇదిగో వదినా నీ సొమ్ము అంటూ. దాంతో మాణిక్యాంబకు మిగిలి ఉన్న అనుమానాలన్నీ పటాపంచలై నిశ్చింతపడింది. కాకపోతే పెన్షన్ కూడా తెచ్చి ఇవ్వబోతే మాణిక్యాంబ తీసుకోలేదు. ఉండని శర్మ, ఇద్దరం తింటున్నాము అంది. ఎందుకమ్మా అన్నాడు కానీ జేబులో వేసుకున్నాడు రామశర్మ. ఇలా 2-3 నెలలు గడిచాక పెన్షన్ మాత్రం ఆవిడ చేతికి ఇవ్వటం మానేసి తీసుకొచ్చానమ్మా అని చెప్పి ఊరుకునేవాడు. పిల్లని బంగారంలా చూసుకుంటున్నారు, తనని అభిమానంగానే చూస్తున్నారు. ఈ మాత్రంగా మా రోజులు వెళ్ళమారితే చాలురా భగవంతుడా అని తనలో తానే 1000 దేవుళ్లకు మొక్కుకునేది మాణిక్యాంబ. మొత్తంగా డబ్బంతా కూడుకున్న తర్వాత మనకిప్పుడేమీ అవసరం లేదు కదా, ఆ డబ్బు 10 ఏళ్ల పాటు అమ్మాయి పేర బ్యాంకులో వేసేద్దాం అంది మాణిక్యాంబ. అలా కాదు వదినా, నాకు తెలిసిన మిల్లుల వాళ్ళు ఉన్నారు, వాళ్ళకిద్దాము, బ్యాంకు వాళ్ళకంటే రెట్టింపు వడ్డీ వస్తుంది అని సూచించాడు రామశర్మ. నిమిష నిమిషము రూపాయి విలువ పడిపోతున్న ఈ రోజుల్లో 10 ఏళ్ల పాటు బ్యాంకులో డబ్బు ఉంచడం మనకెంత నష్టం అవుతుందమ్మా అని హెచ్చరించాడు. మరి ఆ మిల్లుల వాళ్ళ నమ్మకమేనా అంది మాణిక్యాంబ. నమ్మకం లేకపోతే చెప్తానా వదినా, మా డబ్బంతా అక్కడే ఉంది. నెల ముందు మన అవసరం చెబితే చాలు, మన డబ్బు పువ్వుల్లో పెట్టిచ్చేస్తారు అన్నాడు రామశర్మ.
ఏడాదికి ఒకసారి వడ్డీ ఇచ్చేస్తారక్క, నా బంగారం అంతా అలా కొన్నదే బలపరిచింది కోకిలాంబ. అలాగా ఆ డబ్బు మిల్లులో దాచడానికి నిర్ణయమైంది. 5-6 ఏళ్లు గడిచాయి. రాధిక వ్యక్తురాలయ్యింది. చదువులో కూడా ముందుకొస్తోంది. మాణిక్యాంబకు ప్రశాంతత చిక్కినట్టుగా ఉంది. భర్త స్మృతులు వెనకన పడుతున్నాయి. పెన్షన్ మీద వచ్చే స్వల్ప ఆదాయం తప్పితే తన నుంచి మరిది కానీ తోటికోడలు కానీ ఆశపడటం లేదు. తన నిర్ణయం సరైనదే అన్న అభిప్రాయం ఆమెకు తృప్తినిస్తోంది. ఆ సమయంలోనే విధి మరొకసారి ఆమెతో పరాచకమాడింది. ఆ రోజు రామశర్మ ఆఫీస్కు వెళ్ళిన కాసేపట్లోనే తిరిగి వచ్చాడు. విపరీతమైన కలవరంతో అతని ముఖం పాలిపోయింది. ఎంత తుడుచుకుంటున్నా మళ్ళీ మళ్ళీ దిగజారుతున్న ముచ్చెమటలు కండువాతో ఒత్తుకుంటూ రాగానే పడకుర్చీలో వాలాడతను. అలా ఉన్నారు ఏమిటండి, ఏమైంది, అప్పుడే వచ్చేసారు? కళవళ పడుతూ ప్రశ్న మీద ప్రశ్న వేసింది కోకిలాంబ. వదినని పిలు అన్నాడు రామశర్మ రెండు చేతుల మధ్యన తల ఇరికించి ఓపిక లేనట్టుగా ముందుకు వంగి. అసలు సంగతి చెప్పకుండా కంగారు పెట్టేస్తారేమండి అంటూనే ఉంది కోకిలాంబ. వంటింట్లో నుంచి ఎవరా అనుకుంటూ మాణిక్యాంబ రాని వచ్చింది. మరిదిని చూసి ఆశ్చర్యపడింది. అతని వాలకం చూసి ఆందోళన పడింది. వదిన గారిని చూస్తూనే, కొంప నిలువునా కూలిపోయింది వదినా అన్నాడు రామశర్మ. అతడి కంఠం వణుకుతోంది. కూతురు స్కూలుకు వెళ్లే తోవలో 3 సెంటర్లు బ్రహ్మాండమైన ట్రాఫిక్ వలన ఇంటికి చేరేదాకా ఏ రోజు గండమే అనిపిస్తుంది. భగవాన్ ఇంకా కక్ష తీరలేదా నీకు అనుకుంది. ఏమైందయ్యా అంది మాణిక్యాంబ గుండెల మీద చేయి వేసుకుంటూ. వదిన గారి మొహంలోకి చూస్తూ మాట్లాడలేక ఉండిపోయాడు రామశర్మ. ఒక్క క్షణం నిదానించి, వదిన మనం డబ్బు దాచిన మిల్లు వాళ్ళు ఐపీ పెట్టారట అన్నాడు చల్లగా. అమ్మయ్యా, రాధికకి ఏ ప్రమాదం లేదు. కాస్త స్థిమితం అనిపించినా అండబలం దేవుడు లాక్కుంటే అర్ధబలం మానవులు లాక్కుని తమను మరింత దీనులు చేశారన్న గ్రహింపుకు వచ్చి దేవుడా అంటూ చతికిలు పడిపోయింది మాణిక్యాంబ. పెరుగుతుందని ఆశ కొద్దీ 5-6 ఏళ్ల బట్టి వడ్డీ కూడా తీసుకోలేదు. అంతా నీట వదిలిన లవణమే. ఆశ చావక చానాళ్లు వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు రామశర్మ. తిరగ్గా తిరగ్గా చివరికి వీళ్లకు దక్కింది రూపాయికి 5 పైసలు మాత్రమే. ఈ దెబ్బతో మాణిక్యాంబ తిరిగి కోలుకోలేని విధంగా కృంగిపోయింది. కానీ పైసా దండగైతేనే లబలబలాడిపోయే కోకిలాంబ ఎందుకునో ఈసారికి ఎక్కులు మనటం లేదు. పైనుంచి మాణిక్యాంబను ఓదారుస్తోంది, మనది కాని సొమ్మనుకో అక్క అని. అంత నిబ్బరం ఎలా వచ్చింది? మీ మరిదిదేమి పోలేదుటమ్మా, అంతా ఇచ్చేశారట అని రహస్యం చెప్పింది పక్కింటామె. అదేలాగా? ఎలాగూ తెలియకపోదనుకున్నాడో ఏమో. నేను వేసింది ఆ మిల్లులో కాదొదినా, వాళ్ళ తమ్ముడు దానిలో. వాళ్ళ మిల్లు లాభాల్లోనే ఉంది. అయినా నేనే ఎటుపోయి ఎటొస్తుందో, రోజులు బాగాలేవని మొత్తం తీసుకొచ్చేశాను అని బయట పెట్టాడు రామశర్మ. ఏమనగలదు, ఎప్పటిలాగే తమ కర్మను నిందించుకోవటం తప్ప.
ఈ సంఘటన జరిగిన తర్వాత కొన్నాళ్లు సౌమ్యంగానే ప్రవర్తించిన రాను రాను కోకిలాంబలో ఆ సౌమ్యత లోపించటం మొదలుపెట్టింది. నిరసనగా చూడటం, విసుక్కోవటం ఎక్కువైంది. ఏదో వంక పెట్టో ఎవరి మీదో పెట్టో సాధించటం, నిందించటం అలవాటయింది. మాయదారి సంత ఇంటి మీదకొచ్చి పడింది, ఎప్పటికి విరగడవుతుందో అని సణగటం మామూలయ్యింది. ఏమీ అనదు మాణిక్యాంబ. హృదయంలో పగిలే అగ్నిపర్వతాల సెగలు మనిషిని ఆర్చేస్తున్నా మూగదానిలా యంత్రంలా తన పని తాను చేసుకుపోతుంది. అంతకన్నా ఏం చేస్తుంది? పుట్టింటి ఆశ తనే చేతులారా చెడగొట్టుకుంది. ప్రమాదం లేదని భ్రమసి వచ్చిన ఈ చోట ఇంతవరకు దేన్ని చూసుకుని ధైర్యం వహించిందో దాన్నే కోల్పోయింది. మరిక పౌరుషం చూపించి మిగిలిన ఈ కాస్త నీడని ఎలా పోగొట్టుకుంటుంది? కాదని బయటికి వెళ్ళినా ఏం తింటుంది? ఎలా బ్రతుకుతుంది? ఆ వచ్చే పెన్షన్ తన పొట్టకే సరిపోదు. పైన తన ప్రాణంలో ప్రాణం రాధిక ఉంది. దానికి పొట్ట నింపడం ఒక్కటే చాలదు. చదువు సాము చూడాలి, పెళ్లి పేరెంటము చెయ్యాలి. తను బ్రతికేదే అందుకోసం. తనేమైపోయినా పర్వాలేదు, దానికో దారి చూపించాలి. ఈ బాధ్యత తీరే వరకు ఎన్ని కడగండ్లైనా భరించక తప్పదు తనకు. కష్టమో నిష్ఠూరమో ఓర్చుకుంటే వాళ్లతో పాటు ఒక ముద్ద తమకి పాడేయకపోరు. అలాగే పిల్ల పెళ్ళిడికొస్తే తప్పనిసరనుకుని నాలుగు అక్షింతలు వాళ్లే వేయిస్తారు. ఆ నమ్మకంతోనే తోటికోడలు మూతి ముడిచినా ముక్కు విరిచినా తనను కాదనుకుని రోజులు నెట్టుకొస్తుంది మాణిక్యాంబ. కాళ్లకు చుట్టుకున్న పాము కరవక మానదని రాధికకు పెళ్లి చేస్తే తప్ప తానెంత విసుక్కున్నా సణుక్కున్నా తగులుకున్న ఈ బంధం వదలదని కోకిలాంబ గ్రహించింది. ఈ కాలికంటిన బురదని ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా కడుక్కోవటం భద్రం. కోకిలాంబ ఇలా తొందరపడడానికి కారణం ఉంది. మరదలు మీనాక్షికి వరుసగా కవలలు అధిక సంతానంతో సతమతమవుతూ ఇప్పుడు కోకిలాంబ అంటే వెనుకటి విముఖత్వం తగ్గిందని వార్తలు. ఒకానొక శుభకార్య సందర్భంలో మీనాక్షి స్వయంగా తెల్ల జెండా ఎగరేస్తూ కోకిలాంబను పలకరించింది. ఏం వదినా, నీ తమ్ముడు పిల్లలు నీ సొత్తు కాదా? దబాయించి తీసుకెళ్లే అధికారం నీకుంది. కాదంటానికి నేనెవరిని? వీళ్ళకి నువ్వంటే ప్రాణం, ఎవరిని తీసుకున్నా సరే అంది. సంధి షరతులంటూ ఏమీ పెట్టకుండా. అప్పటినుంచి మరీ వెక్కసమైపోయారు ఆవిడికి తోటి కోడలు ఆవిడ బిడ్డ. పొమ్మన లేక పొగబెట్టినట్లు విసుగులు, చిరాకులు, ధిమాకీలు. చప్పున వీళ్ళని బయటకు సాగనంపి తమ్ముడు కొడుకుని తెచ్చుకోవాలని ఆత్రం. రాధిక 10thలో ఉండగానే కోకిలాంబ రెండు సంబంధాలు తెచ్చింది. వరులిద్దరూ ఆవిడ పుట్టింటి తరపున దూరపు బంధువులు. అందులో ఒక అతనిది పెద్ద కుటుంబం, 5 అన్నదమ్ముల్లో నాలుగో వాడు. పల్లెటూరు, సొంత వ్యవసాయం. పెళ్లి చూపులకే పిల్ల మేక కలిసి బిలబిల్లాడుతూ ఓ 25-30 మంది తరలి వచ్చారు. అడవి మోకలా ఉన్న ఆ కుటుంబ సభ్యుల మాట అటు ఉంచిన పెళ్లి కొడుకు కూడా పంచకట్టు గుబురు మీసాలతో బహుమొరటుగా ఉన్నాడు. వాళ్ళు వయసు 25 ఏళ్లే అని చెప్తున్నా 40కి తక్కువ లేనట్లు ముదరగా మందకొడిగా ఉన్నాడు.
పిల్లవాడు బుద్ధిమంతుడు, అర్ధబలం అంగబలం గల కుటుంబం, కష్టానికైనా సుఖానికైనా 10 మంది ఉన్న ఇంట్లో పడటం ఎంత అదృష్టం అని వాళ్ళ గురించి కోకిలాంబ చెప్పిన విషయాలు ఇవైతే, ఆ పెళ్లి కొడుకు ఉబ్బసపు రోగి, ఆట్టే మాట్లాడితే నత్తి బయటపడుతుందని ఎప్పుడో గాని నోరెత్తడు. ఈ కారణాల మూలంగా ముదిరిపోయిన అతగాడికి పిల్ల దొరికితే చాలని ఉభయ ఖర్చులు భరించడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఇంకో రహస్యం, సత్రం లాంటి వాళ్ళ ఇంట్లో ఏదో ఒక పని చేస్తూ ఓ పక్కన పడి ఉంటుందని మాణిక్యాంబను కూడా కూతురుతో పాటు తీసుకువెళ్ళడానికి ఒప్పుకున్నారు వాళ్ళు. ఇవి కోకిలాంబ చెప్పని సంగతులు. ఈ సంబంధం లక్షణం ఎలా ఉంటే మరొక సంబంధం వరుడు తల్లి తండ్రి అక్క చెల్లి లాంటి బాదరబందీ లేని ఏకో నారాయణ, అలాగే స్థిరాస్తి చరాస్తి లాంటివి ఏమీ లేని నేరాడంబరుడు, చిన్న టీ స్టాల్ నడుపుకుంటూ స్వతంత్ర జీవనం సాగిస్తున్నవాడు. ఇతనికి సివిల్ మ్యారేజ్ చేసిచ్చినా చాలుట, గుళ్ళో దండలు మార్చుకోమన్నా సరేనట. ఇక లోపాయికారి ఒప్పందం ఏమిటంటే హోటల్కి పనికొస్తుందని మాణిక్యాంబను కూడా తీసుకువెళ్ళి పోషించటానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. పిల్లవాడు చిన్నవాడే, కాకపోతే చప్పిడి దవడలు, గిడసబారిన వాలకమును, చిన్నతనంలోనే పోలియో వచ్చి చచ్చుపడిన కాలు కూడా. ఇంత ఘనమైన సంబంధాలు చూసినందుకు, ఇంత ఉపకారం చేస్తున్నందుకు తనను అభినందించి కృతజ్ఞతలు చెప్పకపోగా మొహం ముడుచుకున్న తోటికోడల్ని చూస్తే కోకిలాంబకు మండుకొచ్చింది. మనకున్న ఐశ్వర్యానికి ఇంతకన్నా గొప్ప సంబంధాలు వస్తాయా? తిండికి టీకాణా లేకపోయినా అందరికీ రాకుమారుళ్లే కావాలి. ఎత్తులకు పోయే ముందర మన తాహత కూడా చూసుకోవాలి అన్న సంగతి చెప్తున్నా కాళ్ళ దగ్గరకు వచ్చిన వాటిని కాలదనుకుంటే చివరికి ముష్టివాడికి ఇవ్వాల్సి వస్తుంది అంటూ చెరిగేసింది. ఏమమ్మో అక్కయ్య, నువ్వేమనుకున్నా సరే నాకు మొహమాటం లేదు. నువ్వు లక్షాధికారులతో బియ్యం అందాలని ఉవ్విళ్ళూరుతున్నట్టులా ఉంది. వాళ్ళకి కట్నాలకు లక్షలు కావాలి. మాకున్నదంతా ఊడ్చి ఇచ్చి ఆనక మేము అడుక్కు తినలేం. ఆ ఉద్దేశం మాకు లేదమ్మా. ఇంతకన్నా గొప్ప సంబంధం మేము తేలేము, మీ ఇష్టం, ఆలోచించుకో అని వార్నింగ్ ఇచ్చేసింది. గుడ్ల నీరు కుక్కుకోవటం మినహా నోరెత్తలేదు మాణిక్యాంబ. అలాగని అక్కడితో కూతురి భవిష్యత్తు ఏదైతే అదవుతుందని వదిలేయనూ లేదు. మదన పడుతూనే ఉంది. 4 రోజులు గడిచాయి. ఇంట్లో వేడి కాస్త కాస్త పలచపడుతోంది. కోకిలాంబ ఇంట్లో లేని సమయం చూసి రామశర్మ దగ్గరకు వచ్చి తలవాల్చి నించుంది మాణిక్యాంబ. ఏం వదినా అన్నాడు. కళ్ళెత్తి చూసి, రాధికకు నువ్వు పెళ్లి చెయ్యొద్దయ్యా, డిగ్రీ దాకా చదువు చెప్పించు చాలు, దాని పొట్ట అది పోషించుకుంటుంది. పెళ్లి మాట అంటావా, అది కాలానికే వదిలేద్దాం. చుట్టమై వచ్చి నీకు గుదిబండలమైన మాట నిజమే శర్మ. ఏ లోకాన ఉన్న మీ అన్నను తలుచుకునైనా బిడ్డకి ఉపకారం చెయ్యి అంది గాద్గదికంగా. ఏమనుకున్నాడో ఏమో, అలాగే చేద్దాంలే వదినా అని భరోసా ఇచ్చాడు రామశర్మ. ఆ తర్వాత భార్య ఎగిరి పడినా రామశర్మ తన మాట నిలబెట్టుకున్నాడు. మధ్య మధ్య కోకిలాంబ ఏవేవో ఉత్పాతాలు లేవదీస్తున్నా రాధిక చదువు మాత్రం ఆగలేదు.
పిల్లలాడుతున్న బంతి వచ్చి తగిలేసరికి ఈ లోకంలోకి వచ్చి పడింది రాధిక. నింపాదిగా విసరండిరా, మొక్కలు తొక్కకండి అంటూ పిల్లలకు జాగ్రత్తలు చెప్పి ఒడిలో పాపను నింపాదిగా భుజాన వేసుకుని లోపల పక్క మీద పడుకోబెట్టింది. కాగితము కలము తీసుకుని కీర్తికి ఉత్తరం రాయటానికి ఉపక్రమించింది. విధి ఎంత గత్యంతరం లేని పరిస్థితుల్ని సృష్టించి మమ్మల్ని ఇక్కడ బంధించేసిందో చూసావా కీర్తి? ఇప్పుడు నా ధ్యేయం, దీక్ష, నా గమ్యం ఒక్కటే కీర్తి. నా కాళ్ల మీద నేను నిలబడే శక్తి సంపాదించాలి. అమ్మకి చివరి రోజుల్లో అయినా ప్రశాంతతనివ్వాలి. ఇప్పుడు చెప్పు కీర్తి, అందరి ఆడపిల్లల్లా నిష్పూచిగా నిర్లక్ష్యంగా నేను ఎలా ఉండగలను? ఒకరిని ఆశ్రయించుకుని బ్రతికే బ్రతుకు ముళ్ల మీద నడుస్తున్నట్లు ఎంత బాధావహంగా ఎంత దయనీయంగా ఉంటుందో నీకు తెలుసు. మరి తల్లిదండ్రుల నీడన స్వేచ్ఛగా పెరిగిన అందరి ఆడపిల్లల్లా ఉత్సాహము చలాకీతనము నాకెక్కడి నుండి వస్తాయి? ఇది నా చరిత్ర కీర్తి అని రాసింది. 3 నెలలు గతంలోకి నడిచాయి. ఆ రోజు కాలేజీలో కీర్తి నుంచి వచ్చిన జవాబు అందుకుంది రాధిక. సరిగ్గా 2 ఏళ్ల క్రితం ఇదే రోజు తొలి జాబు అందుకుంది కీర్తి నుండి. పరిచయం అయితే 2 ఏళ్ల నాటిదే కానీ పెరిగిన అనుబంధం మట్టుకు ఎన్ని తరాల ముందు నాటిదో. కవరు జాగ్రత్తగా విప్పుతూ అనుకుంది రాధిక. నా రాధి, నీకు తెలుసా నాకు ఈ రోజు ఎంతో ప్రియమైనదని? 2 ఏళ్ల నాడు ఇదే రోజున శాశ్వత శిశిరం లాంటి నా బ్రతుకుకు ఒక వసంతాన్నిమ్మని ఓ దేవతకు అర్జీ పెట్టుకున్నాను. ఆ దేవత కటాక్షించింది, స్నేహామృతాన్ని వర్షించింది. మరుభూమి లాంటి జీవితాన్న చిన్న మొలకై మొలిచి నీకు పుష్పించే ఫలించే అర్హత ఉన్నదన్నది. న్యూనతాభావంతో ముకుళించుకున్న నన్ను తలెత్తి నలుగురిలోనూ కదలగలిగే ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించింది. ఆ దేవత నీవే రాధి. అందుకు నా కృతజ్ఞతాభినందనలు. రాధి, నీకు ఒక సర్ప్రైజ్. నేను నీ దగ్గరకు వస్తున్నాను. నిన్ను చూడాలనే నా కోరిక నెరవేరబోతున్నది. నమ్మటం లేదు కదూ? నిజమే, మన మధ్య ఉన్న దూరం తలుచుకుంటే నమ్మశక్యం కాదు. కానీ మనసుంటే మార్గం ఉంటుంది. మా కంపెనీ బిజినెస్ పని మీద ఒకరిని వైజాగ్ పంపాల్సి ఉంది. కానీ ఆ పని మా సెక్షన్కి సంబంధించింది కాదు. నేను మా బాసును రిక్వెస్ట్ చేసి ఆ సెక్షన్ హెడ్కి రికమెండ్ చేయించి ఆ వర్క్ నాకు మార్పించుకున్నాను. నాకు నిర్ణయించిన ప్రోగ్రాం ఏమిటంటే ఫ్లైట్లో సికింద్రాబాద్ వచ్చి అక్కడ కొంత పని ఉంది, అది చూసుకుని మళ్ళీ ఫ్లైట్లోనే వైజాగ్ వెళ్ళిపోవాలి. నేను దానిలో కొద్దిగా మార్పు చేసుకున్నాను. సికింద్రాబాద్ నుంచి ప్లేన్లో కాక ట్రైన్లో ప్రయాణం చేసి విజయవాడలో ఆగుతాను. సరిగ్గా 6వ తారీఖున నీ సమక్షంలో ఉంటాను. మళ్ళీ 9 రాత్రికి రిజర్వేషన్ చేయించుకున్నాను వైజాగ్కి. రాధి, యుగాల తరబడి కలిసి ఉన్నా తనివి తీరని ఆర్తి నాది. 4 రోజులంటే చాలా తక్కువ వ్యవధే, కానీ ఇంతకంటే ఎక్కువ రోజులు ఉండేందుకు అవకాశం లేదు. నీతో గడిపే ఈ 4 రోజుల్ని నా జ్ఞాపకాల్లో నిక్షిప్తం చేసుకుని నా జీవితకాలం నెమరు వేసుకుంటాను.
ఒక్క మాట చెప్పనా? ఈ ఉత్తరం చూసింది మొదలు నా కోసం ఎదురు చూస్తూ ఉంటావేమో కాదు, నా రాక కోసం కూడా ఎదురు చూసేవారు ఒకరున్నారన్న భావన, ఆ అనుభూతి ఎంత తృప్తిగా ఉన్నదని. రాధి, స్టేషన్కి వస్తావు కదూ, మరి నన్ను ఎలా గుర్తుపడతావు? మానసికంగా మనం ఇంత సన్నిహితులము, కానీ ఒకరికొకరం ఎదురుపడితే తెలుసుకోలేము. గమ్మత్తు అనిపించడం లేదు. నేను నీకోసం లిల్లీ పూల బోకే పట్టుకొస్తున్నాను నేస్తం, అది నా చేతిలో ఉంటుంది, అదే గుర్తు, సరేనా? రాధి, నిన్ను కలుసుకుంటానన్న ఆనందం నన్ను నిలవనీయటం లేదు. కానీ అతి దురదృష్ట జాతకం నాది. ఈ ఆనందం నాకు దక్కుతుందా అని, అసలుకే మోసంగా ఇన్నినాళ్ల ఈ స్నేహానికి కూడా తెరపడిపోతుందేమోనన్న భయం నల్ల మబ్బులా కమ్ముకొస్తోంది. ఎందుకు నీకు ఆ సందేహం అంటావేమో. ఏం చెప్పను, ఏమీ చెప్పలేను. ఏమైనా కానీ ఒక్కసారి నా కళ్ళతో నిన్ను చూసుకోవాలి. ఈ కోరికను అధిగమించే శక్తి నాకు లేదు. రాధి, నీతో గడిపే ఆ 4 రోజులే నా జన్మకి మరపురాని మధుర స్వప్నాలు. ఆ కలల మాధుర్యాన్ని నా జీవితం పొడవునా పరుచుకుని ఆస్వాదించాలనే నా ఆశని వమ్ము చేయకు. ఆ తర్వాత నన్ను తిరస్కరించినా ఏ విధంగా తలిచినా పర్వాలేదు. ఆ 4 రోజులు నీ సాహచర్య భాగ్యాన్ని నాకు మిగిల్చు. మన చెలిమి చిరకాలం కొనసాగాలనే ఆశతో కీర్తి. ఉత్తరం చదవగానే రాధిక హృదయం ఉత్సాహంతో ఎగిరిపడింది. కీర్తి వస్తోంది. ఉన్మత్త కెరటంలా ఉంది ఆమె హృదయం. పక్కనే ఉన్న వసంత చెయ్యి నొక్కేస్తూ, వసు, కీర్తి వస్తోంది అంది ఉద్విగ్నతతో కేక పెడుతున్నట్లుగా. అయోమయంగా చూస్తున్న వసంత చేతిలో ఉత్తరం కుక్కి, తెరిచి చూడు అంది గుసగుసగా. నోట్స్ మధ్యలో ఉత్తరం పెట్టి సీరియస్గా చదివేసి తిరిగి చేస్తూ, మంచిదే అంది వసంత ఉదాసీనంగా. చిత్రంగా చూసి ఊరుకుంది రాధిక. ఏమ్మా అంత కూలుగా మంచిదే అనేసి ఊరుకున్నావు అడిగింది రాధిక. లీజర్లో ఇద్దరు కాలేజీ గ్రౌండ్లో నిద్రగన్నేరు చెట్టు కింద సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు. ఇంకేమనమంటావు, నీకులా ఎగిరి గంతేమంటావా పుల్ల విరుపుగా అని రాధిక మొహం చిన్నబోవటం చూసి నొచ్చుకుంది వసంత. ఆదరపూర్వకంగా రాధిక చెయ్యి నొక్కి తిరిగి మళ్ళీ తానే మాట్లాడింది. రాధి, నిజం చెప్పనా, ఈ ఉత్తరం చదువుతూ ఎంత జలసీ ఫీల్ అయ్యానో తెలుసా? ఏమి అపూర్వ ఆరాధన నీవంటే. ఆ ఉత్తరం నాది కానందుకు నిజంగా కాసేపు ఉక్రోషం అనిపించిందనుకో. ఏం పుణ్యం చేశావో, ఈ అదృష్టానికి మాత్రం నిన్ను అభినందించి తీరాల్సిందే సుమా అంది. రాధిక తేలిగ్గా నవ్వేసింది. ఓ సీదా, నీ మూతి ముడుపు. నా పిచ్చి వసు, కాగితాల మీద కనపడుతోంది కాబట్టి కీర్తి స్నేహానికి ఆరాధన అని పేరు పెట్టి గొప్ప చేస్తున్నావు. కానీ అంతకన్నా ఎక్కువగానే నిన్ను అభిమానిస్తున్న నన్ను మాత్రం గుర్తించటం లేదు నువ్వు అంది విచారంగా పోజు పెట్టి. కొయ్ ప్రసన్నంగా చూస్తూ కొంటిగా నవ్వింది వసంత.
పోనీ ఎలా నిరూపించుకొని చెప్పు? పిన్నితో తిట్లు తినైనా సరే నీతో ఫస్ట్ షో సినిమాకి రానా? మొన్న నువ్వు పోగొట్టుకున్న కెమిస్ట్రీ రికార్డు తిరిగి రాసి పెట్టనా? పోనీ నీ ఫర్ శకుంతల దగ్గరికి వెళ్ళి పొగరుబోతువి వదరబోతువి అని తిట్టిరానా? పోనీ ఏం చేయను చెప్పు? అన్నిటికీ సిద్ధమన్నట్లు కొంగు నడుం చుట్టూరా బిగించి తోపుతూ అంది రాధిక. పక్కున నవ్వింది వసంత. అబ్బో, ఫ్రెండ్ వస్తుందనగానే అమ్మాయి గారిలో పిరికితనం పారిపోతుంది. సరేలే, అంతంత సాహసాలు వద్దులే గాని ఇప్పుడు జరగాల్సిందేమిటో చూడు. 6వ తేదీ అంటే 2 రోజులే ఉంది. కీర్తి వస్తే మీ ఇంటికి తీసుకెళ్ళగలవా? ఆ 4 రోజులు తనతో కొంత టైం అన్నా స్పెండ్ చేయగలవా? ఇవన్నీ ఆలోచించు మొదట, ఆ తర్వాత తను వస్తుందని సంబరపడొచ్చు కానీ అంది రాధికని ప్రస్తుతంలోకి లాక్కొస్తూ. రాధిక మాట్లాడలేదు. తను ఆలోచించలేదు ఆ విషయం. ఉత్తరం వచ్చిన దగ్గర నుంచి తన్నుకుంటోంది లోపల లోపల. ఎప్పుడూ చూపించనిది కీర్తి ఉత్తరం వసంతకు చూపించిన కారణం కూడా అదే. తనేమైనా దారి చూపిస్తుందని. ఆలోచించు అని తనను హెచ్చరించినా ఆఖరికి ఆ మార్గం తనే చూపిస్తుందని కూడా తనకు తెలుసు. బెల్ మోగటం వినిపించింది. లేచారిద్దరూ. రాధిక క్లాస్ రూమ్ 4 అడుగులుందనగా ఆమె భుజం పట్టి ఆపింది వసంత. ముద్దు వస్తుంది అని తెలియగానే నీ మెదడు ముద్దుబారిపోయి ఉంటుంది. ఇక నువ్వేం ఆలోచిస్తావు కానీ నేను చెప్పేది విను. కీర్తిని మీ ఇంటికి తీసుకువెళ్ళావంటే మీ పిన్ని నీ పీక తెగ్గోసి కోట గుమ్మానికి వేలాడదీసినట్టు సింహద్వారానికి వేలాడేస్తుంది. ఆ దెబ్బకు కీర్తి రైలు పట్టాల వెంటన్నా పరిగెట్టి తిరిగి వెళ్ళిపోతుంది. అంత రిస్క్ ఎందుకు కానీ ఆ రోజు మన ఇద్దరం వెళ్ళి స్టేషన్ నుంచి సరాసరి మా ఇంటికి తీసుకొచ్చేద్దాం. మన చిన్నప్పటి ఫ్రెండు అని మా అమ్మకు టోకరా ఇచ్చేద్దాంలే, నమ్మేస్తుంది. పర్వాలేదు, మా అన్నయ్య అమెరికా వెళ్ళాక వాడి గది ఖాళీగానే ఉంచేశాము, అది తనకిచ్చేస్తాను. ఇక ఆ 4 రోజులు ఆవిడని ఎంటర్టైన్ చేసే పని నీది. కాలేజీకి డుమ్మా కొట్టే నీ అటెండెన్స్ సంగతి నేను చూసుకుంటానులే. నీ క్లాసులో ఎవరో ఒకరికి అప్పచెప్పేస్తాను, మీ ఇంట్లో వాళ్ళకి తెలిసే పనే లేదు. ఏమంటావు అని తన ప్లాను టకటకా వివరించేసి రాధిక తల ఊపేలోగానే, సరేలే ఇక క్లాస్కు వెళ్ళు, మీ కామర్స్ ఉపాధ్యాయులం వారు ఏదో ఊక దంచుతున్నట్టుంది, దాన్నైనా వంట పట్టించుకోగలవేమో ప్రయత్నించు అంటూ రాధికను ఆమె క్లాస్ వైపు ఓ నెట్టు నెట్టి తను ముందుకు కదిలిపోయింది వసంత. ఆ రోజు 6వ తేదీ. ఇద్దరూ కలిసే స్టేషన్కి వెళ్దాం అనుకున్నది అనుకున్నట్టుగా కాలేదు. బాత్రూంలో నానిన సబ్బు ముక్క మీద కాలు వేసి జారిపడింది వసంత. క్షణాల్లో కాలు బుర్ర బుర్రమని ఇలామును వాచిపోయింది. పక్క మీద చేర్చటము, డాక్టరు ఇంజెక్షను, కంగారు.
వసంత్ అంటే ఆ ఇంట్లో ఎంతో అపురూపం. హడావుడిగా వచ్చి మంచం మీద ఉన్న వసంతను చూసి ఖిన్నురాలై నించుండిపోయింది రాధిక. నొప్పిని పంటితో నొక్కి పట్టి నవ్వింది వసంత. సారీ రాధి, అనివార్య కారణాల వల్ల మన పథకంలో కొంత మార్పు తేవటమైంది. నువ్వు ఒక్కదానివే సూటిగా దర్జాగా వెళ్ళి కీర్తిని రిసీవ్ చేసుకుంటావు, మా ఇంట్లో విడిది దింపుతావు, మిగతా అంతా మామూలే అంది. రాధిక మొహం దిగాలుగా అవటం చూసి, ఏమిటా షేక్స్పియర్ మొహం, ఒక ఆడపిల్లను రిసీవ్ చేసుకోవటానికి కూడా బాడీగార్డులు కావాలా, సిగ్గులేదు అని చురుకు పుట్టిస్తూ కసిరింది. వసంత తల్లి కూడా, పాపం ఆ అమ్మాయి ఎవరో రాక రాకొస్తూ ఉంటే ఇప్పుడే ఇది మూలపడింది, నువ్వన్నా వెళ్ళకపోతే ఆ అమ్మాయి బాధపడదు, వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి తీసుకురా, రేపు దీనికి కాస్త తేలిగ్గా ఉంటే మీరు సరదాగా కాలక్షేపం చేయొచ్చును అంది. వసంత తల్లి చూడకుండా కొంటెగా కన్ను కొట్టి, మనిద్దరికి చిన్నప్పటి ఫ్రెండ్ అని చెప్పానులే అని రహస్యంగా చెప్పి, సరే వెళ్ళు వెళ్ళు, టైం అయిపోయినట్టుంది, బెస్ట్ ఆఫ్ లక్ అంటూ తరిమింది. రిక్షా మీద స్టేషన్కు చేరుకుంది రాధిక. బుకింగ్లో ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుంది. ఎంక్వైరీలో సికింద్రాబాద్ నుంచి వచ్చే ట్రైన్ ఎన్నో ప్లాట్ఫారానికి వస్తుందో కనుక్కుని లోపలికి వెళ్ళింది. ఇంతదాకా ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని వసంత్ ఇచ్చిన సలహా ప్రకారం నడుచుకొచ్చింది. ప్లాట్ఫామ్ మీద ఆ జనసందోహాన్ని చూస్తూ ఉంటే డిగ్రీ చదువుతున్నదన్న మాటే గాని ఒంటరిగా ఎక్కడికి వెళ్ళి ఎరగదేమో కాళ్ళు తడబడ్డాయి. మెల్లగా వెయిటింగ్ రూమ్ వెతుక్కుని అప్పుడే ఖాళీ అయిన కుర్చీ ఆక్రమించుకుంది రాధిక. వెయిటింగ్ రూము నాలుగేళ్ల చావుడిలా కోలాహలంగా ఉంది. కొత్తగా పెళ్ళైన ఓ జంట లగేజ్ మాత్రం లోపల పెట్టి గుమ్మం దగ్గరే నిలబడి వచ్చే పోయే వాళ్ళని కూడా గమనించకుండా కబుర్లాడేసుకుంటున్నారు, నవ్వులు రువ్వేసుకుంటున్నారు. గుమ్మానికి పక్కనే పచ్చరంగు అంచున్న తెల్లచీర కట్టుకున్న ఒక ఆవిడ వాలు కుర్చీలా ఉన్న దానిలో పడుకుని నిద్రపోతోంది. ఒక మధ్య వయస్కురాలైన మధ్యతరగతి గృహిణి స్టీల్ టిఫిన్ క్యారియర్లో ఉన్న పులిహోరని చకచక ఆకుల్లో సర్ది చుట్టూరా కూర్చున్న పిల్లలకు అందిస్తూ గబగబా తినేసేయండి అని హెచ్చరిస్తోంది. అద్దం ముందు నిలబడి ముంగురుల్ని వేలికి చుట్టుకుంటూ పౌడర్ సరిచేసుకుంటూ బొట్టు దిద్దుకుంటూ తాపీగా ముస్తాబవుతోందో పడుచు. ఆవిడ కొడుకే కాబోలు కింద తువ్వాల మీద కాళ్ళు చేతులు కొట్టుకుంటూ గుక్కపట్టి ఏడుస్తున్నాడు. అప్పుడే దిగిన ఓ పంజాబీ బిగ్ ఫ్యామిలీలో పెద్ద పిల్లలు కూలీల నుంచి సామాన్లు అందుకుని అక్కడక్కడే సర్దిస్తూ ఉంటే చిన్నపిల్లలు ఖాళీ కుర్చీలను ఆక్రమించేశారు. ఇక ఆ పిల్లల తల్లిగావును మొగుణ్ణి నిలబెట్టి టకాటకా వాయించేస్తోంది హిందీలో. ఆ మానవుడు దులుపుకుని బయటకు పోబోతూ ఉంటే ఒక్క ఉరుమురుమి ఒక పసిబిడ్డను 4 వాటర్ బాటిల్స్ను ఇచ్చి మరీ పంపింది. ఇక బాత్రూమ్కో ఇతర అవసరాలు తీర్చుకోవటం కోసం వచ్చే పోయే వాళ్లకు కొదవే లేదు. రాధిక మనసు వీళ్ళందరినీ దాటి రాబోయే స్నేహితురాలి గురించిన ఆలోచనలో పడింది. పావుగంట ఎలా గడిచిందో తెలియదు. సికింద్రాబాద్ నుంచి వచ్చే రైలు కొన్ని నిమిషాల్లో ఫలానా ప్లాట్ఫామ్ మీదకి వస్తుందన్న అనౌన్స్మెంట్తో ఈ లోకంలోకి వచ్చింది రాధిక.
తన ప్రియ బాంధవుని కలుసుకోబోయే శుభ సమయం ఆసన్నమైంది. గుండెల్లో చిత్రమైన స్పందన. ఇన్నాళ్లు అక్షరాల్లో చూసిన నేస్తాన్ని కొద్ది క్షణాల్లో కలుస్తున్నాననే ఎక్సైట్మెంట్. రాధిక లేచి యువతలకొచ్చింది. దూరం నుండి రైలు కోత పెట్టుకుంటూ వస్తోంది. ప్లాట్ఫామ్ మీద హడావుడి తారాస్థాయిని అందుకుంది. బండి వచ్చి ఆగింది. రద్దీ, తోపులాట. రాధిక తల విదిలించి మెదడుకు పని చెప్పింది. తను బండి మొత్తం ఒక్కొక్క కంపార్ట్మెంటు వెతికే బదులు ఎంట్రన్స్కు చేర్చే మెట్ల దగ్గర నిలబడితే మంచిదేమో. ఎవరూ తన కళ్ళ పడకుండా పోయే ఆస్కారం ఉండదు. మెట్ల పక్కగా వెళ్లే వాళ్లకు కాస్త ఎడంగా నుంచున్న రాధిక ఒంటి నిండా కళ్ళే. ఆమెలో టెన్షన్ పెరిగి ఆ తర్వాత తిరిగి తిరిగి యథాస్థితికి వచ్చింది. మెట్ల మీద వెళ్లే వాళ్ల సంఖ్య రాను రాను మందగించి ఆగిపోయింది. ప్లాట్ఫామ్ దాదాపు ఖాళీ అయింది. కీర్తి రాలేదు. రాధికకు నిలబడలేనంత నీరసం, లంకణాలు చేసినట్లు చెప్పలేనంత నిస్సత్తువ ఆవరించేశాయి. ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, మీరు రాధిక? గిరుక్కున వెనక్కు తిరిగింది రాధిక. 6 అడుగుల విగ్రహం చేతిలో లిల్లీ బొకే. I'm కీర్తి. మీరు మీరు బిత్తరపోయింది రాధిక. ఆ మాట అర్థం కానట్లు వేరేదానిలా చూసింది. మీరు స్టన్ అవుతారని తెలుసు, ఇబ్బందిగా నవ్వుతూ అన్నాడు అతను. ముందు అయోమయంగా అనిపించినా తర్వాత నెమ్మది నెమ్మదిగా అర్థమై రాధిక మొహం జేపురించింది. ఎంత మోసం, ఎంత దగ! ఆమెకు తెలియకుండానే పెదవులు విడివడి పలికాయి ఆ మాటల్ని. అతని మొహం చిన్నపోయింది. రాధిక గిరుక్కున వెనుతిరగబోయింది. రాధిక ప్లీజ్, మీతో కాసేపు మాట్లాడే అవకాశం ఇవ్వండి. వెనక నుంచి అతని మాటలు వినిపించాయి. ఇంకా ఏమిటి మాటలు ఈ నయవంచకుడితో? సభ్యత మరిచి నేను వెళ్ళాలి అంది రాధిక. ఆమె మొహం చిట్లింపులో నిరసన ప్రస్ఫుటంగా కానవస్తుంది. రాధిక, కనీసం నేను దోషిగా మీ ముందు ఇలా ఎందుకు నిలబడాల్సి వచ్చిందో సంజయ్ సేన చెప్పనీయండి దయచేసి. ప్రాధేయతగా అని మరి మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా ప్లాట్ఫామ్ చివరన ఉన్న బెంచీకేసి దారితీశాడు అతను. అయిష్టంగానే ఉన్నా మూర్ఖంగా వెళ్ళిపోలేకపోయింది రాధిక. కూర్చోండి రాధిక, బెంచీ మీద తను కూర్చుంటూ అన్నాడు కీర్తి. తటపటాయిస్తూనే ఓ అంచున కూర్చుంది రాధిక. నన్ను అపార్థం చేసుకున్నారా రాధిక మీరు? ఉద్దేశపూర్వకంగా నేను మిమ్మల్ని మోసం చేసిందేమీ లేదు అంటూ ప్రారంభించాడు అతను. చివ్వున తలెత్తింది రాధిక. లేదు, మీరు నన్ను మోసం చేయలేదు. మరి ఆడపిల్ల పేరుతో జాలి కలిగేలా ఉత్తరాలు రాశారు, స్నేహం పెంచారు, ఏమంటారు దీన్ని? ఉక్రోషంతో మాటలు పెగలటం లేదు ఆమెకు. ముక్కుపుటాలు అదిరిపోతున్నాయి. ఆవేశపడకండి రాధిక, నా పేరు నిజంగానే కీర్తి. ఆ పేరు మీద మిమ్మల్ని నేను మభ్యపెట్టిందేమీ లేదు. అదేగాక మొదట్లో నేను మగవాడినన్న సంగతి మీకు తెలుసుననే అనుకున్నాను. తెలిసే నా ప్రార్థన ఆలకించి నాతో స్నేహం పొడిగించారనుకున్నాను అన్నాడు. ఎలా అనుకున్నారలా? కోపాన్ని దిగమింగుతూ అంది రాధిక.
మీ ఫ్రెండు విజయరాధికకు తెలుసు నేను మగవాడినని చెప్పాడు. నిర్ఘాంతపోయింది రాధిక. నిజమా? విజయకు తెలుసునా? తెలిసి తనకు చెప్పలేదా? అందుకేనా ఉత్తరం మాట ఎత్తేసరికి అంత గాబరా పడింది ఆ వేళ? తను ఉత్తరం రాసిన వ్యక్తిని అమ్మాయిగా సంబోధించినప్పుడు కళ్ళెగరేసి అదోలా నవ్వింది అందుకేనా? రాధిక ఆ రోజు విజయరాధిక మాటల్ని చేతల్ని గుర్తు చేసుకుంటూ అనుకుంది. మూడవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.